నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. ఈరోజు ఏ వంట అనుకుంటున్నారా? అయితే చూసేయండి మరి. మా అమ్మాయి మా వారు ఫంక్షన్ భోజనాలు ఉన్నాయని చెప్పి సంకలు గుద్దుకుంటా ఓచ్ ఓచ్ అనుకుంటా వెళ్ళారండి. ఇక మా అబ్బాయికి నాకు ఎలా ఉంటుందో తెలుసా మరి, అందుకోసమనే చెప్పి ఫంక్షన్ మించిన భోజనం వండుకుందాం ఈరోజు అని డిసైడ్ అవ్వాము. అది ఫ్రైడ్ రైసో పలావో ఏంటన్నది తెలియదండి. కూరగాయలు తీసుకురండి అంటే మా వారితో ఈవినింగ్ తెస్తాలే అని వెళ్ళిపోయారండి. ఇక నేను మా అబ్బాయి అయితే ఒక 5 గుడ్లు అయితే తెచ్చుకున్నాము. 5 గుడ్డుల్ని ఇలా ఫ్రై చేస్తామన్నమాట. ఇక కూరగాయలు లేవు కదా, ఓన్లీ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలతోనే మేము ఫ్రైడ్ రైస్ are biryani రెండు ఏదో ఒకటి చేసుకుంటున్నాం అనమాట. కానీ టేస్ట్ సూపర్ వస్తుంది అనమాట. ఇలా గుడ్లు చెతకొట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాగా మనం వేపించుకోవాలన్నమాట. ఏమి మసాలా, ఉప్పు, కారం అంతా వేసుకుని వేపుకుని పక్కన పెట్టుకున్నాను. అదే పాన్లో ఇంకాస్త నూనె వేసుకున్నాను అనమాట. ఇలా నూనె వేసుకుని ఇంకా ఇంట్లో ఉన్న బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, సాజీరా ఏదుంటే అది బిర్యానీకి సంబంధించిన ప్రతీది, చెక్క, లవంగం అన్నీ వేసి ఒక్క వేపు వేపేసిన తర్వాత ఇవి వేగుతుంటే మంచి స్మెల్ వస్తాయి కదండి, బిర్యానీ స్మెల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత నేను ఉల్లిపాయలు వేసాను. అలాగే రౌండ్గా పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసి వేసి బాగా దోరగా ఎర్రగా వచ్చేలాగా వేయించాను. తర్వాత ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ తర్వాత టమాటా ముక్కలను కూడా వేసేసాను అనమాట. ఇంకా కూరగాయలు ఏమి లేవు కదండి, క్యారెట్లు కానీ ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ కానీ ఇంకేమీ లేవు కదా, దాని గురించి అని చెప్పేసేసి తర్వాత ఇంకొంచెం కరివేపాకు ఉంటే అది కూడా వేసుకున్నాను. మంచి టేస్ట్ వస్తుంది కరివేపాకు వేసుకుంటే. ఆ తర్వాత కాస్తంత పసుపు, కారం, ఉప్పు వేసుకుని ఒక్కసారి అలా ఇలా కలిపేసుకుని బాగా ఇలా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుతున్నాను అనమాట. తర్వాత నేను మసాలా పొడి కూడా వేసుకున్నాను. ఓన్లీ ఇంట్లో తయారు చేసుకున్న మసాలాయే వేసుకున్నానండి, బయట మసాలా వేసుకోలేదు. ఇక ఉడికించిన అన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని వేసుకుని ఇలాగా మొత్తం కలిపేసుకున్నాను అనమాట. ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలా చూసారు, అబ్బా ఎంత టేస్ట్గా వచ్చిందంటే సూపర్ వచ్చిందండి. మంచి స్మెల్ వస్తుంది ఇలా కలుపుతుంటేనే. ఇంకా మర్చిపోకుండా ముందు వేపు పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, ఆ గుడ్డు ఫ్రై ఉంది కదా, అది కూడా వేసేసుకుని ఇలా కలిపేసుకున్నాను. ఒక నిమ్మకాయ తీసుకుని కాస్తంత పిండేను. ఉప్పు కూడా చూసుకోవాలండి, మీకు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలన్నమాట. ఉప్పు కూడా చూసుకుని వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. ఆ తర్వాత మరి ఇది ఒక్కటే తింటే బాగోదు కదా, మేమిద్దరం ఆలోచించుకుంటున్నాము మరి ఏం చేద్దాము అని చెప్పి ఈలోపు పల్లె ఆవిడొచ్చి పచ్చిరొయ్యలు తెచ్చిందండి. అంతే, ఇంకా మామూలు కాదు, ఒక 100 రూపాయలు పట్టి పచ్చిరొయ్యలు ఇచ్చుకున్నాము. కానీ ఈసారి చాలా తక్కువ వచ్చినాయండి, మాకైతే సరిపోలేదు.
పర్వాలేదులేండి, ఇద్దరే కదా క్వాంటిటీ అని చెప్పేసేసి మేమిద్దరమే కదా అని చెప్పి ఆ 100 రూపాయలతోనే తీసుకున్నాను. ఆ పచ్చిరొయ్యలు తీసుకుని అన్నీ మా అబ్బాయి ఒలిచేశాడు. ఒలిచేసిన తర్వాత అప్పుడు నేను మిక్సీలోకి ఇలా ఉల్లిపాయలు కోసుకోకుండా ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, మొత్తం పచ్చిమిరకాయ అన్నీ కలిపి ముద్ద కింద చేసేసుకున్నానండి. ఇంకా కోసుకోలేదనమాట. అప్పుడు వేరే పాన్ పెట్టుకుని ఈ పచ్చిరొయ్యలు చూసారా ఎలా ఉన్నాయో, మంచి డైమండ్స్లా ఉన్నాయి కదా, కానీ కొన్నే వచ్చినాయండి. సరిపోతాయిలేండి, ఒక పూటకే కదా మాకు అని చెప్పేసి అలా అడ్జస్ట్ అయిపోయామన్నమాట. ఇలా పచ్చిరొయ్యలని ముందుగా వేయించేసుకున్నాను. కాస్త పసుపు, కారం, మసాలా, ఉప్పు కూడా వేసి నూనెలో వేయించేసుకుంటున్నాను అనమాట. ఇలా వేయించుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, సూపర్ ఉంటుంది. ఇంకాస్త నూనె వేసుకుని మనం ముందుగా పెట్టుకున్న ఉల్లిపాయ ముద్ద ఉన్నది కదా, ఆ ముద్దని వేసి ఎర్రగా కొంచెం పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత వేయించుకున్న ఈ పచ్చిరొయ్యలు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసి కాస్తంత వేయించి కొంచెం కొత్తిమీర తగిలించి దానికి కాస్త కారం తగిలించి ఇంకాస్త మసాలా తగిలించి ఇలా ఇలా వేపుతుంటే పచ్చిరొయ్యల స్మెల్ ఎక్కడి వరకు వస్తుందంటే 2 ఇల్లుల అవతలకు వస్తుందండి. మా అబ్బాయి వస్తూ వస్తూ వావ్ సూపర్ స్మెల్ అనుకుంటా వచ్చాడండి బయటికి వెళ్ళి వస్తూ వస్తూ. కానీ ఇలా గ్రేవీ కింద కాకుండా నేను బాగా దగ్గరికి వచ్చే వరకు కూడా మొత్తం అంటే ఫ్రై లాగా అయిపోయేలాగా వేయించుకున్నాను అనమాట. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇంకా మనం ప్లేట్ పెట్టుకుని ఆ ఫ్రై వేసుకుని లాగించడం మొదలు పెట్టాము. విందు భోజనాన్ని మించిన భోజనాన్ని వండుకుని మంచి హుషారుగా ఫీల్ అయ్యామండి మా అబ్బాయి నేనుని. ఈ ఫ్రై పలావ్ రైస్ అయితే సూపర్ ఉందండి. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, అద్దిరిపోద్దంతే. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all.